చివరకు దాదాపుగా 11 సంవత్సరాలైంది కేసు రిజిస్టర్ అయ్యి. చాలా రకాలైనటువంటి మరి వ్యయ ప్రయాసాలు, అదే కాకుండా ఫాస్ట్ ట్రాక్ కోర్టు అంటే కర్నూలు నుంచి రావాలి, ప్రతి వాయిదాకు వెళ్ళాలి. అవన్నీ కూడా మరి ఈరోజు ఒక మంచి తీర్పు వచ్చింది. న్యాయస్థానాలు ఉండబట్టే ఏదో జరిగిపోతూ ఉంది, కానీ అది లేకపోతే మాత్రం చాలా ఇబ్బంది. ఈరోజు మరి ఈ యొక్క తీర్పు ఏదైతే ఉందో మేమంతా అప్రిషియేట్ చేస్తున్నాము. మా వాళ్ళంతా కూడాను చాలామంది లాయర్స్ ఒక టీం, రవి గారు కానీ లేకపోతే సుంకర రాజేంద్ర ప్రసాద్ గారు, అదే రకంగా మిగతా వాళ్ళంతా చాలా బాగా ఇన్ డెప్త్గా చూసి వాదించడం జరిగింది. మంచి జరిగింది ఇది. మరి ఇన్నాళ్ళు పెండింగ్లో ఉన్న కేసు ఈరోజు కొట్టివేయడం ఫాస్ట్ ట్రాక్ కోర్టులో ఒక మంచి పరిణామం.